హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకు అయితే రైతు బంధు గురించి అయితే తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే రైతు బంధు గురించి అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే మూడు ఎకరాల పైచిలుకు రైతులకైతే రైతు బంధు అయితే జమ అయిపోయింది. కాగా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో మూడు నుంచి నాలుగు ఎకరాల వరకు కానీ, నాలుగు నుంచి ఐదు ఎకరాల వరకు, ఐదు నుండి పది ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది, ఇంకా ఇవాళ వచ్చేసి రైతు బంధు ఎంతమంది రైతులకైతే జమ అయితే కానుంది, అలాగే ఏ జిల్లాల వరకు జమ కానుంది అనేది నేనైతే ఈ వీడియోలో వచ్చేసి రైతు బంధు గురించి అయితే పూర్తి సమాచారం ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి మరియు మీ తోటి రైతులకు కూడా ఈ వీడియోని షేర్ చేసుకోండి. తద్వారా వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు ఎప్పుడు పడుతుందని. ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు. సో రైతు బంధు డబ్బులపై కీలక ప్రకటన చేసిన ముఖ్యమంత్రి గారు అయితే సో ఇప్పటి వరకు చూసుకోవచ్చు. సో రాష్ట్రంలో అయితే రైతు బంధు నిధులు అయితే కేటాయింపులు అయితే స్టార్ట్ అయితే అవనున్నాయి. చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఐదు ఎకరాలు ఉన్నవారు కేవలం అరవై రెండు లక్షల మంది రైతులు ఉండగా ఇప్పటికే యాభై నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఐదు రైతుల మందికి అయితే రైతులు రైతు బంధు అయితే జమ అయిపోయింది. ఇంకా మిగిలిన వారు కేవలం పది లక్షల మంది రైతులు మాత్రమే. సో వీళ్ళకు కూడా రైతు బంధు జమ చేయాలని అయితే చూస్తున్నారు. సో ఇప్పటికే రైతు బంధు నిధులు అయితే కేటాయింపులు అయితే అయిపోయాయి కానీ జమ అయితే కావడం లేదు. సో ఆయన రేవంత్ రెడ్డి గారు తెలిపిన ప్రకారం ఏంటంటే ఈ నెల అంటే మార్చి ముప్పై ఒకటికి అయితే చివరి తేదీ అయితే ప్రకటించారు. చూసుకోవచ్చు ఇక్కడ రైతు డబ్బులు రైతు బంధు డబ్బులపై జమ చేయడం లేదన్న ప్రతిపక్షాల విమర్శలపై సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పందించారు. జనవరిలో మొదలుపెట్టి మార్చి ముప్పై ఒకటిలో చెల్లిస్తామనైతే సో ఆర్థిక సంవత్సరం ముగిసేలోగా అందరికీ జమ చేస్తామనైతే చెప్పేశారు. సో ఇప్పుడు తెలిసింది ఏంటంటే అంటే ఇంకా రైతులు అయితే ఎవరైతే వెయిట్ చేస్తున్నారో సో మీకైతే రైతు బంధు అయితే జమ అయితే కానే ఉంది. సో ఈ సీజన్ వచ్చేసి యాసంగి సీజన్ వచ్చేసి ఈ మార్చి ముప్పై ఒకటి అంటే ఎవరైతే రైతులు ఈ స ఈ సీజన్లో వచ్చేసి పదిహేను రూపాయల ఎకరా పదిహేను ఎకరాల లోపున్న రైతులందరికీ అయితే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. నెక్స్ట్ సీజన్ నుంచి అయితే కేవలం ఐదు లేదా పది ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే కానుంది. వాళ్ళు వచ్చేసి ఐదు ఎకరాల బట్టి లేదా పది ఎకరాలు అంటే భూమి బట్టి వచ్చేసి వాళ్ళైతే రైతు బంధు అయితే జమ చేయాలని చూస్తున్నారు. సో మనం చూసుకున్నట్లయితే ఈ సీజన్ వచ్చేసి సో రైతు బంధు నిధులు అయితే కేటాయింపులు అయితే స్టార్ట్ అయితే అయిపోతున్నాయి. ఇవాళ రేపు వచ్చేసి సో ఐదు ఎకరాల వరకు అయితే కంప్లీట్గా రైతు బంధు అయితే జమ అయితే చేయనున్నారు. సో రైతులంతా కాస్త వెయిట్ చేయగలరు. ఇంకా మీకైతే రైతు బంధు అయితే జమ అయితే కానే ఉంది. ఇవాళ కూడా కొంతమంది రైతులకైతే రైతు బంధు జమ అయితే కావడం స్టార్ట్ అవుతుంది. సో మీరంతా మీ బ్యాంక్ ఖాతాను దగ్గర పెట్టుకొని తరచుగా చెక్ చేస్తుండే తద్వారా రైతు బంధు జమ అయిందో జమ కాలేదైతే మీకు తెలుస్తుంది. ఇంకా రైతులు ఎవరైతే మన వీడియో చూస్తున్నారో మీకైతే రైతు బంధు అందిందో లేదైతే ఒకసారి అయితే వీడియోకి అయితే కామెంట్ చేయండి. సో మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరి మీకు ఎంత ఉందో కామెంట్ చేయడం ద్వారా సో మన తోటి రైతులు ఇంకా మీ జిల్లా వాసులు కూడా తెలుసుకుంటారు. సో మీ జిల్లా వాళ్ళకి రైతు బంధు ఎంతవరకు పడింది, ఇంకా పడుతుందా పడట్లేదా ఇవాళ వచ్చేసి అని సో మీరైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవడం ద్వారా మన ఇచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరిగింది. So thank you for watching. జై హింద్.
చీపురు.